రాష్ట్రంలో నలభై రోజులుగా ఆరాచక పాలన సాగుతుందంటున్నారు వైసీపీ నేతలు పొంగనూరు ఘటనతో సహా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులపై ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు మానవగానక రోడ్డు మీదకి రావడం మొదలుపెడితే ప్రజల మద్దతు మనకు దోడైతే ఎస్ ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి విరోధ ముఖ్యమంత్రిగా ఉన్నా సరే జరగలేనటువంటి పరిస్థితులు వస్తాయి ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఆ వ్యతిరేకత పెళ్ళి దారుణమైనటువంటి పరిస్థితులు ప్రజల నుంచి చవిచూడాల్సి వస్తుంది ప్రజలు ఏ విధంగా నీకు ఓట్లు వేసి ఆదరించారో ఇదే పందాలో కొనసాగితే నిన్న రషీద్ జరిగినటువంటి కడుపు తరుక్కుపోయేటువంటి హత్యలను ప్రజలు చూస్తే ఈ ప్రభుత్వాన్ని ఇటువంటి హత్యలను ప్రోత్సహిస్తుంది అంటే ప్రజలు ఇటువంటి ప్రభుత్వాన్ని సహించరు ప్రభుత్వం వచ్చి నలభై రోజులు అయింది కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం నిజంగా ఆశ్చర్యం అనిపిస్తూ అసలు ఈ లెగ్గ ఏం లెగ్గా అడుగుతా ఉందా ఓ పక్కనేమో హత్య రాజకీయాలు ఓ పక్కనేమో మానభంగాలు ఇంకో పక్కనేమో దాడులు ఇంకో పక్కన ఆస్తులను కూల్చివేయడాలు ఈ రకమైన కార్యక్రమాలు జరుగుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మాట్లాడే డైరెక్ట్గా మరి మాట్లాడినప్పుడు కార్యకర్తలు అందరూ కూడా పెట్టరేకపోతూ ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తలు మరి దాని తాలూకా నిదర్శనమే మేము చెప్తా ఉన్నాం మీరు అన్నారు కదా పులివేందల రాజ్యాంగం లేకపోతే ఇంకోటని మరి దీన్ని ఏమంటారు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారా అని అడుగుతా ఉన్నా ఎవరైతే ప్రశ్నిస్తూ ఉన్నారో ఈ రకమైన దాడులు ఉన్నారు ఉన్నారు హత్య రాజకీయాలు అలాగని జడిసే ఏం కాదు గడిచినటువంటి నలభై ఐదు రోజుల్లో దాదాపు వెయ్యికి పైగా అనేక రకాలైనటువంటి దాడులు సృష్టించారు ఏకంగా ముప్పై ఒక్క మంది ప్రాణాలు ఉన్నారు దాదాపు ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి దానికి ప్రేరేపించారు దాదాపు మూడు వందలకు పైగా హత్యా ప్రయత్నాలు చేశారు ప్రభుత్వ ఆస్తుల మీద దాదాపు నాలుగు వందలు ఐదు వందల ప్రభుత్వ ఆస్తుల మీద దాడులు చేశారు ఐదు వందల పైచీలకు ప్రైవేట్ ఆస్తుల మీద దాడులు చేశారు ఏ రకంగా ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అగాయత్యాలు చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి క్షేమంగా వెళ్తే మళ్ళీ తిరిగి రాగలుగుతాం అనేటువంటి నమ్మకాన్ని కోల్పోయేటువంటి విధంగా గడిచినటువంటి నలభై ఐదు రోజులు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు కనబడతా ఉంది